Hi hello friends, welcome back to SmartUma vlogs. నేను మీ ఉమాని. ఈరోజు నేను బెండకాయ టమాటా కర్రీ చేద్దాం అనుకుంటున్నా. వీడియో ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎలా చేస్తున్నా ఏంటనేది. ఓకే, మన ప్రాసెస్లోకి వెళ్దాం. హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు బెండకాయ కర్రీ చేసుకుందాం. దానికోసమని బెండకాయలు అయితే మంచిగా
వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఓకే, ప్రాసెస్ చూద్దాం. గిన్నె వేడెక్కినాక అందులో ఆయిల్ వేసుకున్నాను ఒక త్రీ స్పూన్స్. అందులో మనం పోపు గింజలు వేసుకున్నాం. బెండకాయ టమాటా కర్రీ అవి కొంచెం ఫ్రై అవుతున్నాయి. ఇందులో ఆనియన్స్ వేసుకున్నాం. అవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం.
అవి కొంచెం కలుపుకుందాం. ఇవి మంచిగా ఫ్రై కావాలి. దానికోసం ఇందులో మనం పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు, కొన్ని ఆవాలు, ఇందులో కరివేపాకు వేసుకుందాం. తాలింపు మంచిగా ఫ్రై అయింది కదా, ఇందులో మనం బెండకాయ ముక్కలు వేసుకుందాం. బెండకాయలు వేసుకున్నాను, మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు కలుపుకోవాలి మంచిగా ఆయిల్లో మొత్తం బెండకాయ అంతా కలుపుకున్నాను. ఇప్పుడు బెండకాయల మీద మూత పెట్టకండి, మూత పెడితే జిగురు ఉంటుంది. మూత పెట్టకుండా అలానే కాసేపు మగ్గనిద్దాం. బెండకాయలు ఆల్మోస్ట్ కొంచెం ఫ్రై అవుతున్నాయి. జిగురు చూడండి, జిగురు అసలే లేదు. మనం ఇప్పుడు ఇందులో మూత
కాబట్టి జిగురు లేదు అసలు. ఇందులో ఇప్పుడు మనం టమాటాలు వేసుకున్నాం. టమాటాలతో పాటు కొంచెం ఉప్పు వేసుకున్నాం, ఒక స్పూను. ఉప్పు వేయలేదు, ఇప్పుడు వేసిన మగ్గుతుంది మంచి టమాటాలు కూడా. టమాటా ముక్కలు కొంచెం ఫోన్ ఊగుతుంది, ఎందుకంటే ఒక హ్యాండ్తో ఫోన్, ఒక హ్యాండ్తో గరిటె పట్టుకున్నాం. మా దగ్గర స్టాండ్లు ఏమి లేవు, ఫోన్తో హ్యాండ్తోనే. హ్యాండే ఒక స్టాండ్, హ్యాండే ఒక స్టాండ్ అంతే. ఒక హ్యాండ్తో ఫోను, ఒక హ్యాండ్తో గంట. నేనే కాదు, చాలామంది లేడీస్ ఇలానే తీస్తారు. ఓకే, ఇప్పుడు మూత పెట్టుకుందాం టమాటాలు మగ్గడానికి. ఓకే, మూత పెట్టుకుంటున్నా. చూసుకుందాం కర్రీ. వావ్, మగ్గింది మంచిగా. టమాటాలు కూడా అంత మగ్గిపోయినాయి.
ఇందులో మనం ఇప్పుడు కారం వేసుకుందాం. చేరుకుందాం. బెండకాయ కూర అంటే ఎంతమందికి ఇష్టం? చాలామందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. కానీ అందరూ ఇష్టపడాలి. బెండకాయ అంటే బ్రెయిన్కి మంచిది. చిన్నపిల్లలకి బెండకాయ పెట్టండి, మీరు తిన్నా తినకపోయినా. సాల్ట్ వేసుకుందాం హాఫ్ స్పూన్. మంచి కలుపుకోవాలి. కారం, ఉప్పు బెండకాయలో కలిసేలాగా. బెండకాయ కూర చూడండి, జిగురు కొంచెం లేదు, జిగురు లేకుండా మంచిగా ఉంది. ఇలా మూత పెట్టుకోకుండా మగ్గనిస్తే జిగురు ఉండదు. ఓకే, ఇప్పుడు మూత పెట్టుకుందాం. కొంచెం కారం మగ్గేదాకా. కర్రీ అయితే ఫినిష్ అయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇంత జిగురు లేదు, కర్రీ చాలా పర్ఫెక్ట్గా ఉంది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోలే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోతే కూర అదుర్సు. ఇందులో మనం మసాలా వేసుకుందాం లైట్గా, మరీ కాదు. అందులోనే మనం కొత్తిమీర యాడ్ చేసుకుందాం గార్నిష్ కోసం. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. కర్రీ ఫినిష్ అయింది. ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా. చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేస్తున్నాక లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి ఫస్ట్. లైక్ ఇచ్చినాక తర్వాత కామెంట్ చేయండి మీరు, ఓకేనా? మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకో కొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. ఓకే, లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కర్రీ చాలా హమ్మీగా ఉంది. Okay, bye bye. Thank you for watching. Take care.